ముడా స్కామ్ లో కర్నాటక సీఎం సిద్ధరామయ్యను విచారించేందుకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. గవర్నర్ ఆదేశాలను కోర్టు సమర్థించింది. సిద్ధరామయ్య రాజీనామా చేయాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ ఆందోళనలు చేపట్టింది. కౌంటర్గా కాంగ్రెస్ కూడా నిరసనలు చేపట్టింది.
ముడా స్కామ్లో కర్నాటక సీఎం సిద్ధరామయ్యకు హైకోర్టు షాక్ ఇచ్చింది. గవర్నర్ ఆదేశాలను సవాల్ చేస్తూ సీఎం సిద్ధరామయ్య దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. దీంతో సుప్రీంకోర్టును ఆశ్రయించనున్నారు సీఎం. సిద్ధరామయ్యను విచారించేందుకు గవర్నర్ ఇచ్చిన ఆదేశాలను హైకోర్టు సమర్థించింది. అయితే ముడా స్కామ్ అంతా బీజేపీ జేడీఎస్ కూటమి కుట్ర అని అంటున్నారు సీఎం సిద్ధరామయ్య. తన వెనుక కాంగ్రెస్ హైకమాండ్, కేబినెట్ సహచరులు, పార్టీ కార్యకర్తలు ఉన్నారని అన్నారు. ప్రజా తీర్పు కూడా తన వైపే ఉందన్నారు. ఆపరేషన్ లోటస్తో ప్రభుత్వాలు కూల్చడమే బీజేపీ విధానమన్నారు. కోర్టుపై తనకు విశ్వాసం ఉందని, అంతిమంగా ధర్మమే గెలుస్తుందన్నారు సిద్ధరామయ్య. గవర్నర్ నిర్ణయాన్ని సీఎం సిద్ధరామయ్య తప్పుపట్టారు. ఈ వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వ సలహా తీసుకోకుండానే గవర్నర్ నిర్ణయం తీసుకున్నారని ఆయన మండిపడ్డారు. పేదలకు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తోన్న గ్యారంటీలను ఆపేందుకే బీజేపీ జేడీఎస్ కూటమి తనపై కుట్ర చేసిందన్నారు.
ನಾವು ಬಿಜೆಪಿಯವರು ಮತ್ತು ಜೆ ಡಿ ಎಸ್ನವರ ಈ ಕಾನ್ಸ್ಪಿರಸಿಗೆ ಎದುರ್ಕೊಳ್ಳಲ್ಲ ನಾನು ಯಾವತ್ತೂ ಕೂಡ. ಇವ್ರ ಸಂಚು, ಒಳಸಂಚು, ರಾಜಭವನ ದುರುಪಯೋಗ, ದುರ್ಬಳಕೆ, ಇದಕ್ಕೆಲ್ಲ ಎದುರ್ಕೊಳ್ಳಲ್ಲ ನಾನು. ಯಾಕಂದರೆ ಕರ್ನಾಟಕದ ಜನ ನಮ್ಮ ಪಾರ್ಟಿ ಮತ್ತು ನಮ್ಮ ಜೊತೆಯಲ್ಲಿ ಇದ್ದಾರೆ. ಜನರ ಆಶೀರ್ವಾದ ನಮ್ಮ ಮೇಲಿದೆ. ನಮ್ಮ ಜೊತೆ ನನ್ನ ಜೊತೆಯಲ್ಲಿ ನಮ್ಮ ಎಲ್ಲ ಮಿನಿಸ್ಟ್ರಿಗಳು, including the deputy chief minister, M L ಎಗಳು, ಪಾರ್ಟಿ ಮುಖಂಡರುಗಳು, ಪಾರ್ಟಿ ಕಾರ್ಯಕರ್ತರು ಮತ್ತು ಹೈಕಮಾಂಡ್.
కర్ణాటక హైకోర్టు తీర్పుపై స్పందించారు deputy C M D K Shivakumar. Siddaramaiah ఎలాంటి తప్పు చేయలేదని, ఆయన రాజీనామా ప్రసక్తే లేదన్నారు. అయితే బీజేపీ నేతలు మాత్రం ఏమాత్రం నైతిక విలువలున్నా సిద్ధరామయ్య తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నారు. హైకోర్టు తీర్పు తర్వాత సీఎం సిద్ధరామయ్య రాజీనామా చేయాలంటూ బీజేపీ కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపట్టారు.